డిసిఎంఎస్ చైర్మన్ గారైన నెట్టి వెంకటేష్ అన్న గారికి, మన క్లస్టర్ ఇన్ఛార్జ్ రఘు గారికి, అదేవిధంగా సన్నప్ప అన్న గారికి, మున్రెడ్డి గారికి, ఇంకా వేదిక అలంకరించిన మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గారైన రఫీ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన మన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మా మహిళా సోదరిమణులకు, అదేవిధంగా బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్ వాళ్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా తొలి అడుగు ప్రోగ్రాంలో భాగంగా సుపరిపాలన తొలి అడుగు ఈ కార్యక్రమంలో భాగంగా నిన్నటి నుంచి నిన్న స్టార్ట్ అయింది. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న కుప్పంలో ఉదయం నుండి రాత్రి వరకు కూడా పర్యటించింది, మీరందరూ కూడా చూసే ఉంటారు. మమ్మల్ని కూడా అదేవిధంగా ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, క్లస్టర్లు కానీ, ఎవరికైతే పదవులు ఇచ్చారో పదవులలో ఉండే వాళ్ళు కానీ, మండలం కన్వీనర్లు, పార్టీ సంబంధించిన పదవులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రామ్ లో కూడా పాల్గొనాలని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు మళ్లీ డోర్ టు డోర్ తిరగమని సార్ కూడా మాకు హామీ ఇచ్చారు, చెప్పింది కూడా జరిగింది. దీంట్లో ముఖ్యం కారణం ముఖ్య నాయకులు కానీ, క్లస్టర్లు, బూత్ కన్వీనర్లు, కేఎస్ఎస్ వాళ్ళు కూడా తప్పనిసరిగా వాళ్ళు ఎక్కడో దగ్గర కూర్చొని ఫోటో కొట్టుకొని రాకోకుండా ప్రతి కుటుంబం దగ్గర కూడా వెళ్ళి మన ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఈ సంవత్సరం పరిపాలనలో మనం ఏం చేశాం, పరిపాలన బాగుందా బాగలేదా పర్వాలేదా, లేదంటే ఆ కుటుంబానికి ఏం వచ్చినాయనే విషయాలు కూడా మీరు తెలుసుకొని రావాలా. ఒకవేళ రాకపోతే ఏది రాలేదని కూడా వాళ్ళు కొన్ని ఇచ్చారు, అవన్నీ కూడా మీరు నోట్ చేసుకొని మాకు పంపించాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. అందుకని నేను కూడా తప్పకుండా బూత్ కన్వీనర్లు కేఎస్ఎస్ లో ఎవరినైతే మనం యాభై ఓటర్స్ ఒకరిని వేసామో వాళ్ళని కంపల్సరిగా వాళ్ళని తీసుకొని ఆ కుటుంబాల దగ్గర కూడా వెళ్లే బాధ్యత మన బూత్ కన్వీనర్లు కూడా తీసుకోవాలా. వీళ్ళని చూసుకునేది కూడా క్లస్టర్ ఇన్ఛార్జ్, మండల కన్వీనర్ కూడా వీళ్ళు కూడా పరిశీలించి ఎవరు వెళ్తున్నారు ఎవరు లేదని ఒక్కసారి గమనించి వాళ్ళని కూడా పంపించే బాధ్యత వాళ్ళు కూడా తీసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాం. బూత్ కన్వీనర్లు కానీ వీళ్ళు వెళ్ళేటప్పుడు గ్రామంలో పెద్దలు కానీ సీనియర్లు ఉంటారు, లీడర్లు, వాళ్ళు కూడా తీసుకొని వెళ్ళి ఆ కుటుంబం దగ్గర మినిమం ఒక పదహైదు నిమిషాలన్నా కూర్చొని ఆ సమస్యలన్నీ కూడా తెలుసుకోవాలి. వాళ్ళకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా ఏమి లేవనేది కూడా తెలుసుకోవాలని కూడా చెప్తున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ ఇయర్ లో మనం అన్ని చేశామని చెప్పడానికి రాలేదు.
ఇంకా చాలా ఉన్నాయి చేసేటివి, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా మనం పూర్తి కూడా చేస్తామని వాళ్ళకు కూడా హామీలు ఇవ్వాలి. మనం కూడా నేను కొన్ని ఇళ్ళు తిరిగాను, తిరిగినప్పుడు కూడా వాళ్ళు ఒకటే చెప్పారు, కొంతమందికి నాకు రేషన్ కార్డు రాలేదక్క అన్నారు, కొంతమంది పెన్షన్ వస్తానింది, గత ప్రభుత్వంలో నాకు పెన్షన్ తీసేశారని కొంతమంది నా దృష్టికి కూడా తీసుకొచ్చారు. ఇంకా కొంతమంది నాకు ఇల్లు రావాలన్నారు, కొంతమంది ఎన్టీఆర్ ఇల్లు వచ్చినప్పుడు అది బిల్లు కాలేదని కూడా కొంతమంది నా దృష్టికి కూడా తీసుకొచ్చినారు. అలాంటివన్నీ మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తే అవన్నీ కూడా మీరు భరోసా ఇచ్చి తప్పకుండా చేస్తామని వాళ్ళకి హామీ ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎలక్షన్ ముందు సార్ కూడా సిక్స్ సార్ కూడా వారు కొన్ని పథకాలు కూడా పెట్టాం, సూపర్ సిక్స్ కూడా పెట్టాం. ఇక్కడే కూడా మన మీటింగ్ లో మాట్లాడే నైట్ టైం వచ్చినాం, వర్షం వచ్చింది ఆ రోజు. ఆ రోజు కూడా మీకు హామీ ఇచ్చాం, వచ్చే మన తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ఆరు పథకాలు సిక్స్ ఆరు పథకాలు సూపర్ సిక్స్ ఏవైతే పెట్టారో అవన్నీ తప్పకుండా చేస్తామని ఆ రోజు మీకు మాట ఇచ్చింది కూడా జరిగింది. దాంట్లో ప్రకారంగా చూస్తే ఇప్పటికే మనకి తల్లికి వందనం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఇచ్చిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పుకోవచ్చు. అదే విధంగా తల్లికి వందనం వచ్చేసి దాదాపు సీసీ రోడ్లు వచ్చి ఈ గ్రామంలో ఇరవై లక్షల రూపాయలంటే రెండు రోడ్లు కూడా మనం వేసాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కేవలం మూడు మూడు వేలు ఉండింది, నాలుగు వేల రూపాయలు కూడా మనం చేసాం. రెండు వందల ఎనభై నాలుగు మందికి ఇక్కడికి వస్తున్నాయి. దానికి ఒక కోటి యాభై మూడు లక్షల రూపాయలు సంవత్సరానికి ఇచ్చింది కూడా జరిగింది. అదే కాకుండా గోకులం షెడ్లు మూడు షెడ్లు ఇచ్చాం, ఇరవై ఐదు లక్షల రూపాయలు. అదే విధంగా డ్రిప్ గాని స్ప్రింక్లర్లు కూడా ఇచ్చాం, అరవై ఒక్క మంది రైతులు కూడా సబ్సిడీ కింద ఇచ్చింది కూడా జరిగింది. తల్లికి వందనం ఇప్పుడే చెప్పాం, మూడు వందల రెండు వందల తొంభై ఒక్క మందికి తల్లికి వందనం ఇచ్చిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా చెప్పుకోవచ్చు. ఇదే గ్రామానికి ముప్పై ఏడు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు మన గ్రామానికి కూడా, ఓ తాటిచెర్ల గ్రామానికి కూడా వచ్చిందని కూడా గుర్తిస్తున్నాం. రేషన్ కార్డులు వచ్చి దాదాపు ఏడు వందల ఇరవై నాలుగు కార్డులు ఉన్నాయి. ఉపాధి హామీ పథకం కింద ఒక కోటి రూపాయల పనులు కూడా మనం చేసింది కూడా జరిగింది. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఐదు వందల డెబ్బై ఏడు మందికి ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా మనం ఇచ్చిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. ఇంకా చూస్తే ఇవన్నీ కూడా డ్వాక్రా మహిళలు గాని, అదేవిధంగా సబ్సిడీ వేరుశనగ దాని కింద నూట యాభై ఎనిమిది మంది రైతులకు ఇచ్చాం ఏడు లక్షల యాభై వేల రూపాయలతో ప్రకారం. అదేవిధంగా సబ్సిడీ కందులు ఈ రోజు ఇప్పుడే ఇచ్చింది కూడా జరిగింది. ఎవరైతే కందులు కావాలనుకుంటే వాళ్ళకు కూడా ఫ్రీగా నాలుగు కేజీలు సబ్సిడీ నాలుగు కేజీలు కందల ప్యాకెట్లు కూడా ఇస్తున్నాం. ఎవరైతే రైతు మన పంట పెడతామో ఆ రైతులందరికీ కూడా ఉచితంగా కందలు కూడా ఇస్తున్నామని కూడా నేను ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ తల్లికి వందనం మనకు పడింది. ఒక కుటుంబంలో నలుగురికి ఐదు మందికి కూడా పడింది, తీసుకున్నాం. కానీ అది కూడా మనం బయట చెప్పే బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాం. రాని దాని గురించి లీడర్లు కానీ ఇక్కడ ఉండే వేదిక మీద ఉండేవాళ్ళు రాని దాని గురించి పదే పదే చెప్తారు, కానీ వచ్చిండే దాని గురించి మాత్రం చెప్పుకోలేకపోతున్నారు. ఇప్పుడైనా ఇప్పుడైనా మీరందరూ సంవత్సర పరిపాలనలో మనం ఏం చేశాం, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాలున్న ఈ గ్రామానికి ఏమి చేశారనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలనుకుని నేను కోరుకుంటున్నాం. ఆ రోజు తల్లికి వందనం కింద ఒక బిడ్డకే ఇచ్చారు, ఒక ఇంట్లో నలుగురు పిల్లలున్నా అది ఒకరికే ఇచ్చారు. మన ప్రభుత్వంలో నలుగురు ఐదు మంది పిల్లలున్నా అందరికీ కూడా తల్లికి వందనం పదమూడు వేల రూపాయల ప్రకారం ప్రతి ఒక్క తల్లికి అకౌంట్ లో కూడా పడిందనే విషయం ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా తొగ్గేటప్పుడు కానీ, నాట్లు వేసేటప్పుడు కానీ, ఎక్కడ బస్సులో పోయినప్పుడు కానీ, ఆటోలో పోయినప్పుడు కానీ మీరు కూడా బాగా దీని గురించి చర్చించాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఇక్కడ జయాన్న కానీ చాలా మంది ఆటోలు కూడా ఉన్నాయి. అందరూ మీరు పోయినప్పుడు పనులు పోయినప్పుడు దీని గురించి మీరు ఎక్కువ శాతం మాట్లాడాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. మూడు వేలు పెన్షన్ ఇచ్చింది నాలుగు వేల రూపాయలు చేశాం. దీని గురించి కూడా మన ప్రభుత్వం వస్తేనే వెంటనే వెయ్యి రూపాయలు చంద్రన్న పెంచాడు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పెంచుతానని పెంచుతూ పోయారు, కానీ ఐదు సంవత్సరాలకి ఒక వెయ్యి రూపాయలు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని కూడా మనం చెప్పుకోవచ్చు. మన చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చాడు, మూడు వేల నుంచి ఆరు వేలు ఇచ్చినారు, ఐదు వేల నుంచి పదివేలు ఇచ్చాడు, ఐదు వేల నుంచి పదహైదు వేలు కూడా ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఎవరైనా బెడ్ మీద పనుకుంటారు, అలాంటి వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటాయి. వాళ్ళకి సపోర్ట్ గా భార్య గాని లేకపోతే వాళ్ళ పిల్లలు కంపల్సరిగా ఉండాలి కాబట్టి అలాంటి వాళ్ళకి మాత్రమే పదహైదు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం చెప్తున్నాం. ఇవన్నీ కాకుండా గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా ఇచ్చాం. సంవత్సరం మూడు సిలిండర్లు ఇచ్చాం. చాలా మందిని అడిగాం, అక్క మేము ఈ సంవత్సరం రెండు తీసుకున్నామన్నారు, కొంతమంది మూడు తీసుకున్నామన్నారు. డబ్బులు కట్టే ఇన్సూరెన్స్ మళ్ళా సబ్సిడీ కూడా మళ్ళా వెంటనే మాకు రెండు మూడు రోజుల్లో మా అకౌంట్ లోకి వేశారని కూడా చెప్పినారు. దానికని ప్రతి ఒక్కరు ఇవన్నీ ఉపయోగించుకోవాలని కూడా చెప్తున్నాం. అదే విధంగా రైతులు ఉన్నాం ఇక్కడ చాలా మంది. అన్నదాత సుఖీభవ కింద చెక్ చేసుకోండి ఒకసారి. ఒకవేళ పడక ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళా కూడా సచివాలయంలో పోయి మీరు కూడా అది మళ్ళీ ఆన్లైన్ ఎక్కించుకోవాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అన్నదాత సుఖీభవ ఈ నెలలోనే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు రిలీజ్ చేస్తేనే అప్పుడు వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రిలీజ్ చేస్తారు. తప్పకుండా ప్రతి ఒక్క అకౌంట్ లో కూడా ఇది కూడా అన్నదాత సుఖీభవ అంటే రైతులకు కూడా వస్తుందని ప్రత్యేకంగా రైతు సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. దాంతో పాటు ఇంకా మనకు మహిళలు కూడా ఉచిత బస్సు ప్రయాణం ఆ రోజు మనం చెప్పాం, ఆ మాట నిలబెట్టుకున్నాడు మన అన్న చంద్రన్న. రేపు నెల పదహైదు అంటే స్వతంత్రం దినోత్సవం రోజు అంటే ఆగస్టు పదహైదో తారీఖు మన మహిళలందరికీ కూడా స్వతంత్రం తెచ్చే నాయకుడు మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పుకోవచ్చు. ఆ రోజు మీకు అందరికీ తల్లి, నాతో పాటు మీకు అందరికీ కూడా మన మహిళలకి, మా సోదరులకైతే లేదు కానీ మన మహిళలకు మాత్రం ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాత్రం ఇంట్లో వాళ్ళకి అన్నం చేసి పెట్టి బస్సుకి ఎక్కాలని మా మహిళా సోదరి మనందరినీ పేరు పేరున నేను కోరుకుంటున్నాం. చాలా మంది అడిగారు, ఒక ఆడవాళ్ళకైనా బస్సులు మాకెందుకు ఇవ్వరని మగవాళ్ళు కూడా అడుగుతారు. మీరు కూడా సార్ కూడా త్వరగా తెస్తా తెమ్మని మీ ద్వారా సార్ కూడా మేము విజ్ఞప్తి చేస్తామని ప్రత్యేకంగా కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాం. బస్సు వస్తే మనం గుడికి వెళ్ళాలన్నా, అమ్మ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా, మన బిడ్డ దగ్గరికి వెళ్ళాలన్నా, బంధువుల ఇంటికి వెళ్ళాలన్నా కూడా ఉచితంగా మనం ప్రయాణం కూడా చేయొచ్చు. కానీ బస్సు వేస్తేనే వెంటనే అందరూ ఎక్కువద్దండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్రిప్ కూడా పోయిరమ్మని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇక్కడి నుంచి నువ్వు పుట్టపర్తి వాళ్ళన్నా ఒక రూపాయి మీతో తీసుకోకుండా ఫ్రీగానే మీకు ఈ ప్రయాణం ఉంటుందని ప్రత్యేకంగా మా మహిళా సోదరిమణులందరికీ కూడా నేను చెప్తున్నా. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, మనం చెప్పినట్టు కూడా ఉన్నాయి. అవి కూడా సార్ ఒకటే చెప్పారు, ఒకటేసారి మనం చేయలేం, ఈ సంవత్సరం ఇవి చేసాం, నెక్స్ట్ కూడా మనం చేసేటి కూడా ఉన్నాయి, హౌసింగ్ కానీ హౌస్ సైట్లు కానీ ఇలాంటివి కూడా ఉన్నాయి, అవి కూడా మనం చేస్తామని వాళ్ళకి హామీ ఇచ్చిరమ్మని మన అన్న చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ కూడా చెప్పమన్నారు కూడా చెప్తున్నాం. దాంతో పాటు ఇక్కడే మన గ్రామంలో నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా అడుగుతున్నారు ఒకటే ఒకటి, వాటర్ ట్యాంక్ బాగా వాటర్ ట్యాంక్ ఉంది, ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు, ఈ ట్యాంక్ తీసేసి మాకు కొత్త ట్యాంక్ కావాలని మన గ్రామస్తులు కానీ సన్నప్ప అయినా కూడా ఎన్నిసార్లు వచ్చినా అదే మాట కూడా అడుగుతా ఉంటారు ఈ కాలనీలో. అందుకని తప్పకుండా ఇక్కడ కూడా ఒకటి ట్యాంక్ కూడా శాంక్షన్ అయింది, అది కూడా మన జలజీవన దాని కింద శాంక్షన్ అయింది, అది కూడా కడతారు. కట్టిన తర్వాత ఆ ట్యాంకు కూడా తీసేస్తారని ప్రత్యేకంగా వీళ్ళందరికీ కూడా ఇక్కడుండే గ్రామస్తులు, బీసీ కాలనీ వాసులు కానీ ఎస్సీలందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నా, తప్పకుండా జనజీవన కింద అయింది, అక్కడ వాటర్ ట్యాంక్ కూడా కడతామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేశాం. ఇంకా కొన్ని కొన్ని చెప్పారు, అవి కూడా ఇంకా మూడేళ్ళు ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది కాబట్టి విడతల వారిగా అవన్నీ కూడా పూర్తి చేస్తాం. ఎవరికైతే ఆ రోజు కూడా చెప్పాం, యాభై సంవత్సరాలుగా మీకు పెన్షన్ ఇస్తాం, బీసీలకు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ చెప్పినాం. తప్పకుండా అది కూడా సార్ ఆలోచన చేస్తున్నారు, అది ఎప్పుడు ఇవ్వాలని కూడా చూస్తున్నారు. ఎవరికైతే రాలేదు అవి కూడా సర్వే కూడా నడుస్తుంది, తప్పకుండా అది కూడా చేస్తామని కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. అదేవిధంగా మా మహిళలకి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డలందరికీ ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందల రూపాయలు నెల నెల ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చాం. అది కూడా సారు ప్లాన్ చేస్తున్నారని ప్రత్యేకంగా కూడా చేసి చెప్తున్నాం. అన్ని ఒకేసారి చేయాలంటే సైకో వచ్చేసి అన్ని కూడా నాశనం చేసి పడేశారు. ఈ డబ్బులు కూడా ఆయన అవస్థ పడుతూనే ఒకటో తారీఖు ఆదివారం అయితే ముప్పయో తారీఖే ఆ శనివారమే మీకు పెన్షన్లు కూడా పంపిస్తున్నాం. ఇప్పుడు స్కూల్ పిల్లలు చూస్తే దాదాపు స్కూల్ పిల్లలు కూడా చిన్న బియ్యం అని చెప్పాం. సన్న బియ్యంతోనే పిల్లలకి ఈ రోజు అన్నాలు కూడా పెడుతున్నారు. ఒక్కసారి మీరు కూడా అది చూడాల తల్లులందరూ అని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తుందో వెంటనే భర్త చనిపోతేనే అవి భార్యలు కూడా ఇస్తున్నాం. ఇంకా దాదాపు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎవరైతే చనిపోయినారో అలాంటి వాళ్ళని కూడా సర్వే చేస్తున్నారు. ఇక్కడే మన మన మండల కన్వీనర్ ఉన్నారు. నువ్వు కూడా ఒకసారి ఎంపీడీఓతో లిస్ట్ తీసుకోండి, ఎవరిని వచ్చినా ఎన్ని పోయినాయి ఒక్కసారి దాని గురించి రివ్యూ చేసుకోమని మండల కన్వీనర్ కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే ఆ రోజు నుండి పోయిన చనిపోయిన వాళ్ళకి చాలా మంది వితంతులు ఉన్నారు. అది ఒక మన పార్టీ ముద్దరేసే చాలా మందికి తెలుగుదేశం వాళ్ళకి మాత్రం పెన్షన్లు కూడా రానికోకుండా చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి వాళ్ళందరూ గుర్తించి తప్పకుండా పెన్షన్ రాని వాళ్ళందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో అలాంటి వాళ్ళని గుర్తించి తప్పకుండా పెన్షన్లు కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. తప్పకుండా పెన్షన్ కూడా ఇస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ, ఇంకా చాలా ఉన్నాయి మనం చేయాల్సినవి, అవి కూడా మనము ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయిస్తామని ప్రత్యేకంగా మన గ్రామస్తులందరికీ కానీ లీడర్లకి మా మహిళా సోదరి మనులకి అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.